హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము కేవలం నాలుగే నాలుగు టమాటాలతోటి చాలా తక్కువ టైంలో అద్భుతమైన రుచితోటి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తయారు చేసుకున్న గ్రేవీ కర్రీని చపాతీ, రోటీ, పుల్కా, రైస్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ పప్పును వేసుకొని లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఐదు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులోని రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కనుంచుకోండి. సేమ్ ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోని రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళు కూడా పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిన్న ముక్క బెల్లం ముక్కను వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఒకసారి కలుపుకొని ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక నాలుగు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని ఒక ఫోక్ తోటి లోపల గుజ్జు బయటకు వచ్చే విధంగా ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని కర్రీలో వేసుకుంటున్నాను. ఇలా టమాటాల పైన ఫోక్ తోటి హోల్స్ పెట్టుకోవడం వల్ల లోపల గుజ్జు బయటికి వచ్చి ఉడికేటప్పుడు టమాటాల లోపలికి కర్రీ వెళ్ళి తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా టమాటాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా టమాటాలు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగు అనేది అంటుకోకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా అడుగు అనేది అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. టమాటాలు కూడా బాగా జ్యూసీ జ్యూసీగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీతోటి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న గ్రేవీని చపాతీ, రోటీ, అన్నం ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.